మెడికల్ కాలేజీల మీద కోటి సంతకాల సేకరణ పెట్టించినట్టు అలాగే Rishikonda Palace మీద కూడా 10 కోట్ల సంతకాలు ఏమన్నా సేకరించబోతున్నారా? రిషికొండ మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బురద చల్లబోతున్నారా? ప్రజల సొమ్ముని సుమారు 452 కోట్ల ధనాన్ని వృధా చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఈ విషయాన్ని జీర్ణించుకోగలడా? అందరికీ నమస్కారం, welcome to Andhra Chronicles. Andhra Pradesh లో 2019 నుండి 24 మధ్యలో పరిపాలించినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అకారణంగా ఉపయోగం లేనటువంటి రిషికొండలో ఉన్నటువంటి కొండను తవ్వేసి సుమారు 452 కోట్ల రూపాయల ప్రజాధనంతో రిషికొండ ప్యాలెస్ని నిర్మించుకున్నారు. ఆయనే ఇంకా శాశ్వత ముఖ్యమంత్రిగా ఉండబోతున్నారు. సో దానిలో కారణంగా నేను ఉండడానికి విశాలవంతమైనటువంటి ఒక భవనం కావాలి కాబట్టి ప్రజాధనంతో సుమారు 452 కోట్ల రూపాయలతో వైజాగ్లో రిషికొండ అనేటువంటి ప్యాలెస్ నిర్మించారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ 16 నెలలుగా ఆ రిషికొండని దేనికి కేటాయించాలి, దేనికి ఉపయోగించాలి అని తలా మునకలవుతున్న వేళ సుమారు 40 మంది హోటల్ అండ్ రిసార్ట్స్ యాజమాన్యంతో చర్చ నిర్వహించి వారి యొక్క సలహాలను తీసుకున్నారు. అయితే దీనిలో భాగంగా సుమారు 10 కంపెనీలు మేము చేస్తాం ఈ రిషికొండ ప్యాలెస్ని కానీ దాని పక్కన ఉన్నటువంటి మిగిలిన ఖాళీ స్థలం 9 ఎకరాలను కానీ విడివిడిగా ఇవ్వాలా, లేదంటే బల్క్గా భవనాలని ఖాళీ స్థలాలని కలిపేసి వీటిని లీజుకి ఇవ్వాలా అనేటువంటి ఆలోచనలో ఉన్నాయి. అయితే ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కటి చెప్పింది. దీనిలో భాగంగానే ఇది సుమారు వెల్నెస్ అండ్ యోగా సెంటర్ అలాగే మ్యూజియంగా కూడా మారబోతుంది అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అయితే మనం ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పర్యాటక వెల్నెస్ యోగా సెంటర్గా తీర్చిదిద్దడానికి రిషికొండ ప్యాలెస్ని సిద్ధం చేస్తున్నారు, సెంట్రల్ హెల్త్ సెంటర్గా కూడా. అలాగే రిషికొండ భవనాలను నిర్మించడానికి యోగేంద్ర అనేటువంటి వ్యక్తి కళింగ బ్లాక్ని మ్యూజియంగాను మార్చాలని, వెంగి బ్లాక్ని విద్య అండ్ మైస్ సెంటర్గా మార్చాలని సూచించారు. అయితే ఇక్కడ వివాహ వేడుకలు, రాజకీయ సమావేశాలు జరగకూడదని యోగేంద్ర అన్నారు. అలాగే సుమి గ్రూప్ ప్రతినిధి ప్రియాంక ఖాళీ భూములను అలాగే భవనాలను వెల్నెస్ సెంటర్గా తీర్చిదిద్దాలని ముందుకు వచ్చారు. అలాగే ఏపీ స్టార్ హోటల్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఆర్వి స్వామి గారు, ప్రధాన కార్యదర్శి పవన్ కార్తిక్లు కొన్ని బ్లాక్లను విదేశీ దౌచి కార్యాలయాలకు కేటాయించి మిగిలినవి హోటల్స్ అండ్ కన్వెన్షన్ సెంటర్లుగా అభివృద్ధి చేయాలని సూచించారు. అలాగే corporate consultant director AP Rao భూములు మరియు భవనాల లీజులు లేదా విక్రయాల అనే దాని మీద స్పష్టత ఇవ్వండి, ఆ స్పష్టత ఇస్తే మేము వాటిని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం అని ఆయన తెలియజేశారు. అలాగే అంతర్జాతీయ హోటల్స్ ప్రతిపాదనలు కూడా హాస్పిటాలిటీ డైరెక్టర్ గోపాలకృష్ణ రిషికొండను మెడికల్ ఇన్నోవేషన్ హబ్గా, హెల్త్ సెంటర్గా, అలాగే ఫుడ్ అండ్ హోటల్ అండ్ ఫుడ్ హోమ్గా అభివృద్ధి చేయాలి అని ఆయన సూచించారు. అలాగే లెమన్ ట్రీ గ్రూప్స్ తరపున మనోజ్ కుమార్ ముంబైలోని ఒరికా, జోధ్పూర్ వలె రిషికొండను ఆకర్షణీయమైన పర్యాటక కేంద్రంగా మారుస్తామని ఆయన తెలియజేశారు. అలాగే ఇండియన్స్ హోటల్ కంపెనీ లిమిటెడ్ ప్రతినిధి Rohan Rande wellness hotels and construction సెంటర్గా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది, మాకు అవకాశం ఇస్తే మేము చేసి చూపిస్తాం అని ఆయన తెలియజేశారు. అలాగే మోర్వేర్ హౌస్ ఇన్ ప్రతినిధి మన్వేంద్ర వెల్నెస్ యోగా రిసార్ట్ ప్రాజెక్టుల మీద కడతాం, సిఆర్జెడ్ నిబంధనల మీద దీన్ని అంతర్జాతీయ యోగా కేంద్రంగా, వెల్నెస్ కేంద్రంగా తీర్చిదిద్దుతామని ఆయన తెలియజేశారు. అయితే ఇవి ముందు సిఆర్జెడ్ నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయా లేదా అనేది ముందు మేము చెక్ చేసుకున్న తర్వాతే మేము ఇది చేయగలమని ఆయన సూచించారు. అయితే మనం ఇప్పుడు చూసుకుంటే ఇది వీళ్ళంతా బయట వాళ్ళు హోటల్స్ అండ్ రిసార్ట్స్ వాళ్ళు రావడానికి గల కారణం ఏంటి అంటే ఈ రిషికొండను కూడా పీపీపీకి ఇవ్వబోతున్నారు అని తెలుస్తుంది. పీపీపీకి ఎందుకు అంటే ప్రస్తుతం మనం చూసుకుంటే మెడికల్ కాలేజీలు ఏది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేను 17 మెడికల్ కాలేజీలు కట్టేశాను అని డప్పు కొట్టుకుని సుమారు కోటి సంతకాల సేకరణ మొదలుపెట్టారు కదా. ఈ కోటి సంతకాల సేకరణ దేనికి? PPP అంటే public private partnership కాదు, పూర్తిగా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తారు అని అబద్ధపు ప్రచారాలు చేస్తున్నారు. ఆల్రెడీ మనం దీని మీద ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పుకున్నాం. అయితే మరలా దాని మీద ఊకదంపుడు అనవసరం. మరలా ఇప్పుడు ఈ రిషికొండ ప్యాలెస్ని కూడా public private partnership కింద ఈ రిషికొండ ప్యాలెస్ని కొంత మేరకు వెల్నెస్ సెంటర్ గాను, కొంత మేరకు యోగా సెంటర్ గాను, కొంత మేరకు పర్యాటక రంగానికి గాను ఇవ్వబోతున్నట్లు సమాచారం. అంటే ఏ విధంగా అనుకోవచ్చు, మనకి ఇప్పటికే వైజాగ్లో సుమారు 1,33,000 కోట్ల పెట్టుబడులతో గూగుల్ అక్కడికి వచ్చింది. దీనిలో భాగంగానే ఇంటర్నేషనల్ లెవెల్లో ఇప్పటికే వైజాగ్ అనేది పేరు మారు మోగిపోయింది. ఎవరు వచ్చినా సరే, ఎక్కడి నుంచి ఏ పర్యాటక వాళ్ళు వచ్చినా, లేదంటే ఎక్కడి నుంచి ఏ పెట్టుబడిదారులు వచ్చినా కానీ ఈ రిషికొండ ప్యాలెస్లో ఒక పర్యాటక రంగంలో ఇది గెస్ట్ హౌస్ లాగా, ఓ గెస్ట్ హౌస్ లాగా రిషికొండలో ఉండేలాగా కూటమి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అయితే ఓ రకంగా ఇక్కడ గూగుల్ సెంటర్ ఉంటే ఇక్కడ వీళ్ళకి ఈ రిషికొండ అనేది మరో రకంగా ఇంకొంచెం Andhra Pradesh ను అభివృద్ధి పదంలో నడిపించడానికి ఉపయోగపడుతుందని, అలాగే వాళ్ళకి కన్నుల విందుగా ఉండబోతుంది. ఈ రిషికొండ నుంచి ఒకవైపు సముద్రం, మరోవైపు గీతం యూనివర్సిటీ, మరోవైపు రోడ్డు, ఇవన్నీ కూడా చూడడానికి ఆకర్షణీయంగా ఉండబోతున్నాయి. సో పర్యాటకులకు ఇది మరింత ఆకర్షించి పర్యాటక రంగాన్ని కూడా Andhra Pradesh లో అభివృద్ధి చెందడానికి ఇది ఈ Rishikonda Palace పర్యాటకంగా ఓ రకంగా ఉపయోగపడుతుంది అని కూడా కొంతమంది తెలియజేశారు. అయితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మాత్రం దీని మీద ప్రజల నిర్ణయాలను కూడా తీసుకుంటుంది అని తెలుస్తుంది. గతంలో కూడా ఇప్పటికే ప్రజలు చాలామంది కూడా ఈ రిషికొండని పర్యాటకంగా అభివృద్ధి చేయండి అని చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో దాన్నే దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మ్యాక్సిమం పర్యాటక రంగం, అలాగే hotels and resorts and yoga and wellness సెంటర్లుగా వీటిని తీర్చిదిద్దితే మొత్తం రిషికొండలో 4 భవనాలు ఉన్నాయి కదా, ఒక భవనం మ్యూజియం, ఒక భవనం వెల్నెస్ సెంటర్, ఒక భవనం యోగా సెంటర్, ఒక భవనం పర్యాటకం అంటే వచ్చేటువంటి టూరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి హోటల్స్ లాగా మార్చే విధంగా కూటమి ప్రభుత్వం ఆలోచనలో ఉందని తెలుస్తుంది. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఇప్పటికీ ఈ 17 కాలేజీలు పీపీపీకి ఇస్తే త్వరగా అభివృద్ధి చెందుతాయి. 2-3 సంవత్సరాల్లో వెంటనే వాటిని కట్టేసి సుమారు బెడ్లు పెరుగుతాయి, ఓపీలు పెరుగుతాయి, స్టూడెంట్స్కి సీట్లు పెరుగుతాయి అని కూటమి ప్రభుత్వం ఎంత చెబుతున్నా కానీ వినకుండా లేదు లేదు అది PPP కాదు పూర్తిగా ప్రైవేటీకరణ అని అబద్ధపు ప్రచారాలు చేస్తున్న ఈ వైసీపీ ఏదైతే ఉందో మరలా ఇప్పుడు ఈ రిషికొండను కూడా పీపీపీలో అనుసంధానం చేస్తుంటే మరలా దీని మీద బురద జల్లే ప్రయత్నంగా, దీన్ని ఆపే విధంగా దీని మీద అన్న బురద జల్లుతారా అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా కానీ ఇప్పుడు ఈ రిషికొండని ఏ విధంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది? పర్యాటక రంగంగానా, యోగా సెంటర్ గానా, మ్యూజియం గానా, లేదంటే మరేమైనా కొత్త ఆలోచనలు ఏమన్నా ఉన్నాయా? మీకేమనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.